ఒడిశాలోని భద్రక్ జిల్లాలో మత కలహాలు చెలరేగాయి. దీనికి కారణం ఫేస్బుక్. ఒక వ్యక్తి ఫేస్బుక్లో చేసిన కామెంట్ కాస్త మత కలహాలకు దారితీసింది. దీంతో ఒక వర్గం రోడ్డుపైకొచ్చి నిరసన ప్రదర్శనలు చేశారు. ర్యాలీగా ఏర్పడి రోడ్లను బ్లాక్ చేశారు. టైర్లను కాల్చి రోడ్డుపై వేశారు. ఫేస్బుక్లో పోస్ట్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. దీంతో ఒడిశా ప్రభుత్వం సోషల్ మీడియా, ఇంటర్నెట్ సర్వీసులను 24 గంటల పాటు షట్ డౌన్ చేసింది. కాగా నిరసన తెలిపే ప్రాంతానికి పోలీసులు రాగానే వారిపై నిరసనకారులు పెద్ద ఎత్తున రాళ్లు రువ్వడం ప్రారంభించారు. ఇరు మతాలకు చెందిన వారు ఒకరితో ఒకరు తలపడ్డంతో పోలీసులు లాఠీ చార్జ్ చేసి చెదరగొట్టారు. నిరసనకారుల దాడిలో 5 పోలీసులు గాయపడ్డారు. జిల్లా వ్యాప్తంగా నిషేధాజ్ఞలు విధించారు. కాగా పోలీసులపై దాడి చేసిన ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత ఫేస్బుక్ పోస్ట్ చేసినటువంటి కామెంట్ను డిలీట్ చేశారని పోలీస్ ఇన్స్పెక్టర్ చెప్పుకొచ్చారు. ప్రస్తుత పరిస్థితి అదుపులో ఉందని కూడా పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు.